చెప్పగలనా? చెప్పలేను. ఏ ప్రయోజనం ఇస్తుంది? ఏ ప్రయోజనమైనా ఇచ్చేస్తుంది. భర్త అనారోగ్యంతో ఉన్నారు, అనారోగ్యం తగ్గిపోతుంది. కొడుకు ఉద్యోగం రావాలి, వచ్చేస్తుంది. నిరక్షర కుక్షి మహాకవి అయిపోతాడు. లోపలేదో కోరిక ఉంది, తీరిపోతుంది. అది ధర్మబద్ధం అయితే. అసలు అమ్మవారి నోరు చూడగానే కోరికలన్నీ ధర్మబద్ధం అయిపోతాయి. ఇప్పుడు ఏ కోరికలైనా తీరిపోతాయి. ఏ కోరిక తీరుతుందని నేను చెప్పడం కుదురుతుంది? కుదరదలాగా. కాబట్టి తాంబూల ప్రసాద ఇక్కడ చూసి వేసుకున్నది, ఇక్కడ చూసి ఆ నోటిని చూడగలిగితే నువ్వు అలా చూసిన ఉత్తర క్షణంలో ఆవిడ ఏం చేస్తుందో తెలుసా అండి? ఆవిడికి జన్మసిద్ధంగా మహాపతివ్రత, సుమంగళి, మనకి తల్లి, సభర్తృక. అటువంటి తల్లికి తాంబూల చర్వణం చేయడం ఆవిడ హక్కు. ఆవిడికి అది హక్కు అయితే ప్రతి సుమంగళికి కూడా ఏది హక్కు? తాంబూల చర్వణమే హక్కు. తాంబూల చర్వణం చేసి ఆవిడ పొంగిపోతే పొంగిపోగలిగినటువంటి అదృష్టం ఎవరికి ఉంది? అలాగా ప్రతి సుమంగళికి ఉంది కదండి. అందుకని ఇప్పుడు అమ్మవారు అలా తాంబూలం వేసుకుంటే ఆమోద అంటే అంగీకరించడమా? ఆమోద అంటే వేరే అర్థం ఏమైనా ఉందా? ఆమోద అంటే అక్కడ అర్థం అంగీకరించుట అని కాదు. ఆమోద అన్న శబ్దానికి పరిమళము అని అర్థం. పరిమళ అన్న మాట, పరిమళము అన్న మాట చాలా విస్తృత స్థాయిలో వాడతారు. ఇది చాలా పెద్ద మాట. ఎందుకో తెలుసా అండి? ఒక్క పువ్వుకి పరిమళము అని నేను అన్నాను అనుకోండి, అది ఒక విధంగా చెప్పాలి అంటే కొద్దిగా నేను తప్పుగా వాడినట్టు లెక్క. పువ్వుకి సౌరభం ఉంది అను అంతే, పువ్వు సువాసన ఉంది అను అంతే. పరిమళము అంటే ఏమిటో తెలుసా అండి? మూడు స్థాయిలలో సువాసన ఉంటే ఆ మూడు స్థాయిల సువాసన ఎందులో ఉన్నాయో దాన్ని పరిమళము, పరిమళ అని పిలుస్తారు. అది ఒక్క అమ్మవారి నోటి తాంబూలములకు మాత్రమే ఉంటుంది ఆ శక్తి. అందుకే ఆ పేరు కూడా అంత గొప్పది. పరిమళ అన్న పేరు పెట్టుకుంటే అంత గొప్ప పేరు. కాబట్టి చూడండి, ఇప్పుడు అది చాలా దూరం వెళ్ళిపోయింది అనుకోండి. ఇక్కడ నేను తాంబూల చర్వణం చేస్తుంటే నేను తాంబూల చర్వణం చేసినటువంటి వాసన పది దిక్కుల చివర వరకు వెళ్ళింది అనుకోండి. అప్పుడు ఆ వాసనను ఏమంటారో తెలుసా అండి? అటువంటి సువాసనని పరిమళంలో ఆమోద అంటారు. అంటే ఇక్కడ వేసుకున్న తాంబూలం వాసన పది దిక్కుల యొక్క చివర వరకు వెడుతుంది. అంత దూరం వెడితే దాన్ని ఆమోద. ఎవరైనా అటువంటి తాంబూలం వేసుకోగలరా లోకంలో? ఎవరూ వేసుకోలేరు. ఎవరు వేసుకోగలరు? అమ్మవారు ఒక్కరే వేసుకుంటారు. రెండు, మనస్సును ఆకర్షిస్తే సమాకర్షి. ఎందుకో తెలుసా అండి? ఆయన అప్పటి వరకు బాగానే ఉన్నాడు, చక్కగా ఏదో సంతోషంగా అప్పటి వరకు ఏదో పూజా పునస్కారం అన్నీ చేసుకున్నాడు, పడుకోవడానికి వెళ్ళిపోతున్నాడు. ఆవిడ తాంబూలం వేసుకుని ఎర్రటి నోటితో పడుకోవడానికి వెళ్ళిపోతుంది. ఈయన చూసి, బా హాయిగా అలా తాంబూలం వేసుకు పడుకుంటే రేపటికి తెల్లవారేటప్పటికి కాస్త ఈ పళ్ళు చికాగ్గా లేకుండా హాయిగా ఉంటుందేమో అనిపించింది, నాకు కూడా ఓ తాంబూలం ఇవ్వాయి అన్నాడు. ఇప్పుడు ఈయన మనస్సుని ఆకర్షించింది ఆ తాంబూలం వాసన. అంటే ఎప్పుడు ఏదో కొద్ది దగ్గరలో ఉంటే ఆకర్షిస్తే మనసుని రంగు చేత కాని వాసన చేత కాని యువతల వారి మనసుని అది ఆకర్షించగలిగితే సమాకర్షి. కాదు, అది కేవలం ముక్కుకి మాత్రమే సుఖాన్నిస్తే సురభి. ఆరోగ్యానికో దేనికో మంచిదని చెప్పడానికి కుదరదేమో, లేదా అది ముక్కుకి మాత్రమే సుఖాన్ని ఇస్తుంది, చర్వణం చేయడానికి వీలు కానటువంటి స్థితి, అప్పుడు దాన్ని సురభి అని పిలుస్తారు. ఈ మూడు స్థాయిలలో ఉండేటటువంటి సువాసన తాంబూలాంది ఏదుందో అమ్మవారి తాంబూలాంది, ఈ మూడు కలిపేస్తే పరిమళ. కాబట్టి ఇప్పుడు అమ్మవారి తాంబూలం మూడు స్థాయిల్లో పనికొస్తుంది. అది ఆమోద, ఎక్కడున్న వాళ్ళు కూడా అలా చూస్తారు. అంటే దీంట్లో అర్థం ఏమిటో తెలుసా అండి? నీవు ఈ నామాన్ని విని పైన ఉన్నటువంటి కన్నులు మూత వేసి అమ్మవారు తాంబూల చర్వణం చేస్తున్న నోటిని ఇక్కడ ధ్యానం చెయ్యడం నీకు రాగలిగితే, ఎందుకని నీ ఇంట్లో ఉన్న ఫోటో అమ్మవారు తాంబూలం వేసుకునుంది అని గుర్తుపట్టడానికి వీలైన రీతిలో ఉండదు. పెదవులు ఒక్కటే కనపడుతుంటాయి. పెదవులు అవి నవవిద్రుమ బింబ శ్రీన్యకారిరదనచ్చద, అవి ఎప్పుడూ ఎర్రగానే ఉంటాయి. కాబట్టి నువ్వు తాంబూలం వేసుకుంటే ఎర్రగా ఉందని చెప్పడానికి లేదు. ఎప్పుడు తెలుస్తుంది తాంబూల చర్వణం చేసిందని? నోరు తెరిస్తే. ఉట్టి నోరు తెరిచి నేను ఎప్పుడో తాంబూలం వేసుకున్నానంటే ఇప్పుడు నీకు సువాసన ఏది? కాబట్టి ఇప్పుడు నువ్విక్కడ చూసినప్పుడు నీకు ఆవిడ తాంబూల చర్వణం చేస్తూ కనపడాలంటే నీవిక్కడ ధ్యానం చేస్తున్నప్పుడు కదులుతున్న అమ్మవారి నోరు దవడలు నీకు కనపడాలి. ఆవిడ ఇలా నవ్వులతో కనపడితే, ఆ నవ్వులుతున్నప్పుడు నవ్వుతూ ఆవిడ కూర్చుంటే, ఆవిడ నోరు పండి ఎర్రగా ఉంటే, అది నీకిక్కడ కనపడ్డం నిజమైతే, ఎక్కడో నువ్వు విన్నటువంటి విషయాన్ని ఇక్కడ నువ్వు అనుభవంలోకి తెచ్చుకుంటున్నావు కాబట్టి ఇప్పుడు ఆమోద స్థాయిలోకి వచ్చావు. నువ్వు ఎక్కడ బ్రహ్మాండంలో పది దిక్కులలో ఉన్నా దీన్ని ధ్యానం చేస్తావు. ధ్యానం చెయ్యగానే ఏమైంది? ముందు సురభి. నువ్వు ఇలా ధ్యానం చేస్తుంటే అక్కడ ఆవిడ ఉందా లేదా వదిలేయండి, ఆవిడ ఉంటుంది తప్పకుండా. మీరు ఇలా ధ్యానం చేస్తున్నప్పుడు తాంబూలపు వాసనలు ముక్కుకి తగులుతాయి.
ఆ ఇప్పుడు ఒరే నిజంగా తాంబూలం వాసన వచ్చింది ఏంటి అని కళ్ళు తెరిచేయకూడదు. ఆ అమ్మవారు తాంబూల చర్వణం చేస్తున్న వాసన నాసాపుటములతో ఆఘ్రాణించారు, నా తల్లి నోట్లోంచి వస్తున్న సువాసన అని. ఇప్పుడు రెండో స్థాయిలో మీ మనసు కూడా ఆకర్షింపబడిపోయింది. సువాసన చూడగానే ముక్కు పనిచేసింది అని చూస్తూ ఈ కన్నులు మూతపడే ఉన్నాయి. ఏ కంటితో చూస్తున్నారు మరి? అంతర్నేత్రంతో చూస్తున్నారు. అంతర్నేత్రంతో చూస్తున్నప్పుడు ఆవిడ ఇలా నవ్వులుతుంటే తెల్లటి పలువరస, ఎర్రటి పెదవులు, ఎర్రటి నాలుక, అమ్మవారి యొక్క దవడలు, లోపల ఉన్నటువంటి ఎర్రటి బుగ్గల భాగము, తమలపాకు యొక్క పిడచలు, మధ్య మధ్యలోది కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరా కనుక ఇంకా బాగా నవలకుండా ఉండడం చేత కనపడుతున్నటువంటి వక్క పలుకులు, ఎర్రటి నాలుక మీద తొందరగా మీకు కనపడేవేవి? తెల్లటి కర్పూర కలికెలు, కర్పూరపు ముక్కలు తునకలు నాలుక మీద అంటుంటే మీకు కనపడ్డాయి అనుకోండి. ఇలా మీకు కనపడిన ఉత్తర క్షణంలో మీరు అసలు ఆ నామము యొక్క ప్రయోజనమును ఇప్పుడే ఇక్కడే పొందేశారు. అలా పొందేస్తే ఏమొస్తుంది చెప్పలేము. ఈ ఒక్క నామానికి మాత్రం ఇది ప్రయోజనమని చెప్పగలనా? చెప్పలేను. ఏ ప్రయోజనం ఇస్తుంది? ఏ ప్రయోజనమైనా ఇచ్చేస్తుంది. భర్త అనారోగ్యంతో ఉన్నారు, అనారోగ్యం తగ్గిపోతుంది. కొడుకు ఉద్యోగం రావాలి, వచ్చేస్తుంది. నిరక్షర కుక్షి మహాకవి అయిపోతాడు. లోపలేదో కోరికుంది, తీరిపోతుంది. అది ధర్మబద్ధం అయితే. అసలు అమ్మవారి నోరు చూడగానే కోరికలన్నీ ధర్మబద్ధం అయిపోతాయి. ఇప్పుడు ఏ కోరికలైనా తీరిపోతాయి. ఏ కోరిక తీరుతుందని నేను చెప్పడం కుదురుతుంది? కుదరదలాగా. కాబట్టి తాంబూల ప్రసాద ఇక్కడ చూసి వేసుకున్నది, ఇక్కడ చూసి ఆ నోటిని చూడగలిగితే నువ్వు అలా చూసిన ఉత్తర క్షణంలో ఆవిడ ఏం చేస్తుందో తెలుసా? నువ్విక్కడ అలా చూడ్డం నీకొస్తే ఆవిడ తల్లి, ఆవిడ ఉండలేక తాంబూలపు పిడచ నీ నోట్లో పెట్టేస్తుంది. అంతే, పూర్తయిపోయింది. ఆవిడ నోట్లో తాంబూలం నువ్వు పుచ్చుకోగలవు, మిగిలింది ఆవిడ దృష్టిపాతం చేత ప్రసాదం పుచ్చుకోగలవు. ఎంత గొప్ప అమ్మైనా కొడుకు అమ్మ దగ్గరికి వచ్చి ఇలా అమ్మ కూర్చుంటే తొడల మీద చెయ్యేసి అమ్మ అమ్మ నోరేంటమ్మా ఎర్రగా అంటే ఉండలేక నోట్లోకి తాంబూలపు పిడచ పెడుతోంది. అమ్మవారు తాంబూల చర్వణం చేసిన నోటిని నువ్వు చూడగలవా? ధ్యానంలో చూడగలిగితే నీ నోట్లో కూడా తాంబూలపు పిడచ వచ్చి తీరుతుంది. వచ్చిందలాగా. నిన్నటి రోజునే మీకు చెప్పాను, అఖిలాండేశ్వరి దేవాలయంలో కాలమేఘం పొందాడు, మూకశంకరులు పొందారు, కాళిదాసాదులు పొందారు. ఎందరో అమ్మవారి యొక్క తాంబూలపు పిడసల్ని వాళ్ళు తిన్నారు.
దానిని కనీసంలో కనీసం అనుభవం ఏమిటంటే అమ్మవారి దగ్గర పెట్టిన తాంబూలం తీసి నువ్వు తినడం. ఇలా తినగా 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 ఎప్పుడో అప్పుడు హఠాత్తుగా నీకు అలా దర్శనం చేసే యోగ్యత అమ్మవారు ఇచ్చేస్తుంది. కాబట్టి అలాంటి తాంబూలం వేసుకోకుండా సుమంగళులు ఉండకూడదు. ఆవిడ సౌమాంగల్యానికి గుర్తుగా ఆవిడ ఆ తాంబూల చర్వణం చేస్తోంది. నువ్వు కూడా తాంబూల ప్రసాదాన్ని తీసుకుని వేసుకోవలసి ఉంటుంది. ప్రతిరోజు తాంబూల చర్వణం చెయ్యవలసిందే సుమంగళి. అది ఆవిడ హక్కు అండి, ఆవిడ అధికారం అది. కనుక చూడండి, ఇప్పుడు ఎంత రహస్యమానామంలో ఉంది అంటే ఇంత అంతా అని దానికి హద్దు చెప్పడం కుదరదు. నువ్వు ఎన్ని రోజులు చెప్పినా ఏ నామము యొక్క గొప్పతనాన్ని చెప్పడం నీ యొక్క వాక్కులకు కుదరదో అటువంటి నామం లలితా సహస్రంలో ఏదైనా ఉంటే అది ఈ ఒక్క నామమే. నన్ను మీరు నమ్మగలిగితే. కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర అన్న నామానికి ఫలితాన్ని మీరు చెప్పడం కుదరదు. ఎందుకని? లోకంలో ఎక్కడెక్కడ మహాపురుషులున్నారని మీరు అనుకుంటున్నారో వాళ్ళందరూ బయట మీకు దొరకకపోవచ్చు. ధ్యానంలో తాంబూల చర్వణం చూసి అమ్మవారి నోటి పిడచ తినడం వల్ల అలా అయిన వారే. ఇప్పుడు మీరు పేర్లు చెప్పుకోండి అంతే. అగస్త్యుడు తిన్నాడు, వశిష్ఠుడు తిన్నాడు, గౌతముడు తిన్నాడు, అత్రి తిన్నాడు, అనసూయ తింది. అమ్మవారి యొక్క తాంబూల ప్రసాదము చేతనే వీరందరూ ఇంతవారైనారు అంతే. ఆయన కలెక్టర్ గారండి అన్నారనుకోండి, ఆయన ఐఏఎస్ చదివారండి అని మీరు అడగకూడదు. ఆయన కలెక్టర్ గారండి అంటే ఐఏఎస్ చదివేశారు. అలాగే ఆయన అంతవాడయ్యాడండి, ఖచ్చితంగా అమ్మవారి తాంబూలపు పిడత తిన్నాడు, అదే గుర్తు. లేకపోతే ఆ శక్తి రాదు. తాంబూల ప్రసాదమును తీసుకున్నాడా లేదా ఆయన శక్తి చేత ప్రకటనమైపోతూ ఉంటుంది, ఆయన భక్తి చేత ప్రకటనమైపోతూ ఉంటుంది. ఇది గుర్తురా అబ్బాయ్, అంత స్థితినిస్తుంది అమ్మవారు. ఒక్కొక్క తల్లి మహాపతివ్రత అయిపోయి సూర్యోదయ సూర్యాస్తమయాల్ని కూడా శాసించేస్తుంది. కరువు కాటకాల్లో ఉన్న చోట పంటలు పండించేస్తుంది అనసూయమ్మ. ఎక్కడదా శక్తి? ఆవిడే చెప్పుకుంది, అమ్మవారి ఉపాసన. ఆ ఉపాసనలో తాంబూల ప్రసాదం తింటుంది. ఆ నోటిని నువ్వు చూడగలవా? నేను బిడ్డనన్న భావన నీకుంటే చాలు, ఇంకేమీ అక్కర్లా. ఎవరైనా ఒక ఆడది అలా కాని చూడగలిగితే ఎన్ని జన్మలకి సువాసినిత్వమే. మామూలు సువాసినిత్వం కాదండి అది, మామూలు సువాసినిత్వం కాదు. ఆ చేత్తో ఎవరింట్లో పెళ్ళవనివ్వండి, నాకు తెలుసు అలాంటి జంటలు కొన్ని. ఎక్కడైనా పెళ్ళవుతుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి నమస్కారం చేసి వాళ్ళ చేత్తో పసుపు తాడు తెచ్చుకుంటారు. అమ్మా మీ ఇద్దరూ కలిసి పసుపు తాడు ఇవ్వండి అమ్మా అని ముందు మాంగళ్యంగా పసుపు తాడు వాళ్ళ చేత్తో ఇచ్చింది కట్టిస్తారు. ఎందుకంటే ఆ చేతులు అమ్మవారిని అంత ఉపాసన చేసిన చేతులు.
ఆ ఇంటికి వెళ్ళి మంగళసూత్రం తెచ్చుకుంటారు, ఆ ఇంటికి వెళ్ళి తాంబూలం తెచ్చుకుంటారు, ఆ ఇంటికి వెళ్ళి ఓ పండు తెచ్చుకుంటారు. ఏ శుభకార్యం జరిగినా ఆ ఇంటి వస్తువు తెచ్చుకుంటారు. ఆయన చేత ఆవిడ చేత అక్షతలు వేయించి ఆశీర్వచనం తీసుకుంటారు. ఒకవేళ వాళ్ళు రాలేకపోయారనుకోండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆశీర్వచనం చేసుకుంటారు. ఎందుకో తెలుసా అండి? ఆయన చేసిన ఉపాసనా బలం, లేదా ఒక్కొక్కచో ఆవిడ యొక్క ఉపాసనా బలం. అమ్మవారి అనుగ్రహం అంటే అంత గొప్పగా ఉంటుంది తాంబూల ప్రసాదం అంటే. ఇప్పుడు మనకి కూడా ఈ నామం విన్న తర్వాత ఒక కోరిక పుడుతుంది. ఏమండి ఇప్పటి వరకు అంటే అంటే మీరు ప్రాజ్ఞులు, నేనంటే ఇవాళ తెలుసుకుని మీకు చెప్తున్నాను, కానీ మీకు ఇంతకన్నా ఎంతో తెలుసు. మీలో ఎవరిని పిలిచి ఇక్కడ కూర్చోబెట్టి చెప్పమన్నా అమాయకుల్లా వింటున్నారు. కానీ రేపటి నుంచి లలితా సహస్రం చెప్పడానికి నేను హడిలిపోవాలయ్య బాబోయ్, ఇంతటి ప్రాజ్ఞుల కానీ చెప్తున్నానని. అంటే తెలియనట్టుంటారు కాబట్టి వెర్రండి, వీళ్ళందరికీ ఏమీ తెలియదు అనుకుని చెప్పేస్తూ ఉంటాను. అదృష్టం ఏమిటంటే మీ భక్తి అండి. ఇవాళ మాస శివరాత్రి, ఇంత గొప్ప రోజున ఈ నామం నడుస్తోంది దసరా సంధ్య వేళలో. పార్వతీ పరమేశ్వరుడు ఎంత ప్రసన్నులవుతారో మీరు ఆలోచించండి. ఇవాళ సభలో ఉన్న వాళ్ళందరికీ పుష్కల భాగ్యమే భాగ్యం.